Friends, welcome to my channel Apple vlogs. ఈరోజు కర్రీ వచ్చేసి మెంతాకు టమాటా కర్రీ అండి. టమాటాలు, మెంతాకు, పచ్చిమిర్చి, ఆనియన్ కడాయి పెట్టుకున్నాను. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము మాత్రం చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కడాయి హీట్ అయిందండి. హీట్ అయ్యి కాగానే ఆయిల్ వేసేస్తున్నా. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ కాగానే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, హీట్ కాగానే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాక కొద్దిసేపు గోలనివ్వాలండి వాటిని. ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అవి కొంచెం గోలే వరకు కలబెట్టాలి, కలుపుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి గోలిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వేసుకోవాలండి. కొంచెం అల్లం, ఈ రెండు వేసుకున్నాక కలుపుకోవాలి ఒకసారి. కలుపుకున్న తర్వాత మెంతాకు వేసుకోవాలి. మంచిగా కడిగి పెట్టుకున్న మెంతాకును వేసుకుంటున్నాను. ఎవరైనా ట్రై చేయకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టమాటా మెంతి కూర చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మంచిగా కొద్దిగా నూనెలో మగ్గే వరకు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేస్తున్నాను. నూనెలో మంచిగా మగ్గిందండి మెంతాకంతా. నూనెలో మెంతాకు మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి.
ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు వేసుకొని కలుపుకున్న తర్వాత తొందరగా టమాటాలు మగ్గాలి అంటే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసాను చూడండి. మనకు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ టమాటాలు వేసుకోగానే సాల్ట్ వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి. మొత్తం ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒకసారి మధ్యలో మూత తీసుకొని కలబెట్టుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. మంచిగా మెంతాకు టమాటా మంచిగా దగ్గరికి ఫ్రై అయ్యాక కారం వేసుకోవాలండి. తగినంత కారం, మనకి ఎంత తినాలనిపిస్తే అంత కారం. ఒక్కరు ఒక్కొక్క తీరు తింటారు కదా, మనకి ఎంత తినాలనిపిస్తే అంత. కారం వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తాను. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్లీ టమాటా మెంతి కూర కంప్లీట్ అయిందండి. ఇలా ఆయిల్లా పేరుకున్న తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే like, share, subscribe my channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
అట్లనే గంట కొట్టండి. అట్లా.